నటుడు సాయికిరణ్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. నువ్వే కావాలి సినిమాలో అనగనగా ఆకాశం ఉందనే పాటతో మంచి ఫేమస్ని దక్కించుకున్న సాయికిరణ్ ఆ తర్వాత ప్రేమించు వంటి మూవీస్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడనే చెప్పాలి. అడపాదడపా మూవీస్లో సైడ్ క్యారెక్టర్లు నటించిన అతనికి పెద్ద గుర్తింపు రాలేదు. కానీ బుల్లితెరపై సీరియల్లో ఎంట్రీ ఇచ్చిన సాయి కిరణ్కి మంచి గుర్తింపు దక్కిందనే చెప్పాలి. అయితే బుల్లితెరపై ఫాదర్ క్యారెక్టర్లో జనాల్ని బాగా ఆకట్టుకుంటున్నాడు సాయికిరణ్ గారు. అయితే కోయిలమ్మ సీరియల్ ద్వారా బుల్లితెరకి ఫాదర్గా పరిచయమైన సాయికిరణ్ ఆ తర్వాత గుప్పెడంత మనసు మరియు ప్రస్తుతం జీతలో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం అనే సీరియల్లో మనల్ని రఘురామ్ క్యారెక్టర్లో అలరిస్తున్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్ళిపోతుందనే చెప్పొచ్చు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సాయికిరణ్ గారు ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు సాయికిరణ్ గారు ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారనే చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ తెలిసిన ఆయన అభిమానులంతా షాక్కు గురయ్యారు. అయితే 46ఏళ్ళకి పెళ్లి పీటలెక్కబోతున్నారు సాయికిరణ్ గారు. బుల్లితెర సీరియల్ నటి స్రవంతి అనే ఆమెని ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఇరువురు ఎంగేజ్మెంట్ జరుపుకున్నట్లు తెలియజేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. అలాగే మీరు ఈ కపుల్కి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.